వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రస్తుతం లండన్ పర్యటనలో ఉన్నప్పటికీ రాష్ట్ర రాజకీయాలపైన ఆయన పూర్తిగా దృష్టి పెట్టారు. ఈ నేపథ్యంలోనే గత 4 రోజులుగా రాష్ట్రంలో చోటు చేసుకుంటున్నటువంటి రాజకీయ పరిణామాలు, అట్లాగే ఒక కీలక పార్టీ విషయంలో ఎవరూ మాట్లాడవద్దని తన పార్టీ నాయకులకు ఆయన సూచన చేసినట్లుగా తెలుస్తుంది. మరి ఆ పార్టీ మరింకేదో కాదు, జనసేన. గత కొద్ది రోజులుగా జనసేన పార్టీ వ్యవహారాలకు సంబంధించి రాష్ట్ర రాజకీయాల్లో ముఖ్యంగా సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున దుమారం రేగుతుంది. మరి శ్రీకాళహస్తి, కురుపాం నియోజకవర్గాల్లో జనసేన నేతల వ్యవహారం రాజకీయ చర్చకు దారితీసింది. అయితే శ్రీకాళహస్తి వివాదం, హత్యాయత్నం వీడియో సంచలనం అయ్యింది. మరి శ్రీకాళహస్తి విషయానికి వస్తే పార్టీ నుంచి బహిష్కరణకు గురైన వినతి ఆమె భర్త టీడీపీ అధినేత చంద్రబాబును హత్య చేసేందుకు ప్రయత్నాలు జరిగాయి. మరి అన్నటువంటి ఆరోపణతో ఉన్నటువంటి ఒక వీడియో తాజాగా వెలుగులోకి వచ్చింది. మరి ఈ వీడియో వాస్తవానికి 4 రోజుల నుంచి సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నప్పటికీ కూడా దానిపైన రాయలసీమ జిల్లాలో విస్తృత చర్చ జరుగుతుంది. అయితే ఈ వ్యవహారం పైన జనసేన కానీ టీడీపీ కానీ అధికారికంగా ఎక్కడ స్పందించకపోవడం, మరి కురుపాంలో కూడా దాడి జరిగినటువంటి విషయం, కూటమిలో అంతర్గత కలహాలు పరాకాష్ఠకి చేరుకున్నటువంటిది. మరి కురుపాం నియోజకవర్గంలో టీడీపీ నాయకులు బహిరంగంగానే దాడి చేయడం జనసేన ఎంపీ పైన, మరి తీవ్రంగా కొట్టడం సంచలనం సృష్టించింది. దాడి చేసిన అనంతరం వారే ఆ ఎంపీపీని తీసుకెళ్లి ఆసుపత్రిలో చేర్చారు, అక్కడి నుంచి పరారయ్యారు. ఈ వ్యవహారం అటు టీడీపీ ఇటు జనసేన పార్టీలో తీవ్రంగా అంతర్గత వివాదంగా మారింది. మరి కూటమిలో అంతర్గతంగా జరుగుతున్నటువంటి ఈ దుమారాలకు ఇది పరాకాష్ఠ కూడా అని చెప్పొచ్చు. అయితే విశ్లేషకులు అంటున్నారు. ఈ రెండు కీలక పరిణామాలపై స్పందించేందుకు వైసీపీ నాయకులు సిద్ధమవుతున్నటువంటి పరిస్థితిలో ఆ పార్టీ అధినేత లండన్లో ఉన్నప్పటికీ కూడా ముఖ్య ఆదేశాలు చేసినట్టు సమాచారం. మరి జనసేన వ్యవహారాలపై ఎవరు స్పందించొద్దు, మాట్లాడవద్దని ఆయన స్పష్టం చేసినట్టుగా పార్టీ వర్గాలు చెప్తున్నాయి. మరి దీంతో వైసీపీ నాయకులు ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడాలని అనుకున్నప్పటికీ కూడా అధినేత ఆదేశాలతో వెనక్కి తగ్గారు. మరి జనసేన విషయానికి ఆ విషయాల జోలికి పోవద్దని, కేవలం ఆ విషయాలకు దూరంగా ఉండాలని వైసీపీ నాయకులు నిర్ణయించుకున్నట్టు ఆ వర్గాలు, పార్టీ వర్గాలు చెప్తున్నాయి. చూద్దాం ఏం జరుగుతుందో. నమస్తే.